జీవము గల దేవుని యొద్ద మనము అడగకోకుండా మన సొంత ఆలోచన ఏది చేసినా అది పాపమే. పాపానికి పాపము చేకూర్చుకోకుండా జీవము గల దేవుని చిత్త ప్రకారము ఆయన బాటలో మనం అందరము నడవాలని ఈ యొక్క మాటలు మీకు తెలియజేస్తున్నాను. దేవుణ్ణి అడక్కోకుండా ఆలోచన చేసిన వారిని అడిగి ఆశీర్వాదం పొందిన వారి ఇద్దరి జీవితాలు మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. ఇశ్రాయేలీల రాజైన సౌలు సమూయేలు రాక ఆలస్యమవటంతో సొంతగా ఆలోచన చేసి గొర్రెలను మేకలను దహన బలి ఇస్తాడు. రెండో మారు రాజును చంపమని చెప్పినా కానీ చంపకోకుండా సొంత ఆలోచన చేసి గొర్రెలను బ్రతకనిస్తాడు, రాజును బ్రతకనిస్తాడు, తన రాజ్యాన్ని కోల్పోతాడు. దావీదు మహారాజు అయితే ఫిలిష్తీయులు యుద్ధానికి వచ్చినప్పుడు దేవుని యొద్ద విచారణ చేసి వారి అందరినీ జయిస్తాడు. రెండో మారు కూడా ఫిలిష్తీయులు యుద్ధానికి వచ్చినప్పుడు మొదటి మారు నేను అడిగాను కదా అని ఆలస్యం చేయక రెండో మారు కూడా దేవుని యొద్ద విచారణ చేసి మరలా విజయం పొందుతాడు, తన తరతరములకు ఆశీర్వాదం పొందుతాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, నేటి దినాల్లో మన ఆలోచన దేవుని చిత్తం అని వెళ్ళక దేవుని యొక్క చిత్తము మన ఆలోచనగా మార్చుకొని దైవదారిలో మనం అందరము నడిచి దేవుని యొక్క ఆశీర్వాదం పొందాలని మీకు ఈ మాటల్లో తెలియజేస్తున్నాను. ఈ యొక్క చిన్న మాటలు మన వినికిడిలో ప్రభు దీవించునుగాక. ఆమెన్.